ఓం ఘం గణపతియే నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం మూషిక వాహనాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ వినాయక స్వామి శుభాకాంక్షలు. దేవాది దేవుడైన ఆ ఆది దంపతులు ముద్దుల పుత్రుడు శ్రీ విఘ్నేశ్వర స్వామిని ఈరోజు శ్రీ వినాయక స్వామి స్పెషల్ సందర్భంగా విశేషంగా స్వామి అభిషేకం, అలంకార దర్శనం దర్శించి తరించండి. ఈరోజు ఎంతో అద్భుతంగా శ్రీ విఘ్నేశ్వర స్వామిని పూజ చేయండి. మట్టి విగ్రహాలని పూజించండి.
దేవాయ నమః, అనేకార్చితాయ నమః, శివాయ నమః, శుద్ధాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, ద్వైమాత్రే నమః, మనుస్థిత్యాయ నమః, భక్త విఘ్న వినాశనాయ నమః, ఏకదంతాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరయే నమః, బ్రహ్మ విదోత్తమాయ నమః, కాలాయ నమః, గ్రహపతయే నమః, కామినే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, పాశాంకుశధరాయ నమః, చండాయ నమః, గుణాతీతాయ నమః.
అందులో ముఖ్యంగా మండపాల్లో దయచేసి డీజే పాటలు, సినిమా పాటలు దయచేసి పెట్టద్దండి. శ్రీ విఘ్నేశ్వర స్వామి భజన పాటలు, శ్రీ వినాయక స్వామి వృత్తాంతము, ఆ కథలు పెట్టండి. భజనలు, హరికథలు ఎన్నో ఉన్నాయి. స్వామివారికి సంబంధించిన కథలు వినండి. శ్రీ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం పొందండి. లేదంటే ఎన్నో ఎన్నో విప విపత్తులు జరుగుతాయి. ప్లీజ్ దయచేసి వినండి.
ఈ శమంతకోపాఖ్యానం కథంతా చెప్పుకుని అక్షతలు వేసుకుంటే నన్ను చూసినా కూడా ఇబ్బంది రాదన్నాడు. చంద్రుడిని చూసినా కూడా ఇబ్బంది రాదు అని వినాయకుడు శాపావకాశం ఇచ్చాడు. అంతవరకు బానే ఉంది. కానీ ఈ శమంతకోపాఖ్యానం ఎంత జ్ఞాపకం ఉండి ఇన్ని మలుపులతోటి కథంతా చెప్పుకోలేకపోతే ఎక్కడైనా కథ తారుమారైపోతే అయిపోయిందిగా, కథ తారుమారైపోతే ఇబ్బంది కదా, మరి ఏం చేయమంటావని అడిగాడు మేనల్లుడు విఘ్నేశ్వరుణ్ణి కృష్ణ పరమాత్మ. అడిగితే విఘ్నేశ్వరుడు అన్నాడు, ఈ కథంతా చెప్పుకోలేకపోయినా, ఈ కథంతా జ్ఞాపకం ఉండకపోయినా అసలు శమంతకమణి నీది అని ఒకనాడు అన్నదే జాంబవతి.
గణేష్ మహారాజ్ కీ జై.
ఆవిడ నిన్ను చూసి సంతోషంతో ఏ శ్లోకం చెప్పిందో ఆ ఒక్క శ్లోకం చెప్పుకుని అక్షతలు వేసుకుంటే చాలు. సింహప్రసేన మమధీహి సింహో జాంబవతాహతః సుకుమారకమారోధీహి తవ హ్యేషాశ్యమంతకః.
ఫ్రెండ్స్ విన్నారు కదా, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గురుగారు ఈ విఘ్నేశ్వర స్వామికి ఏ శ్లోకం చెప్తే శ్రీ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందో చెప్పారు కదా. ప్లీజ్ గురువుల మాట వినండి. శ్రీ గురువుల మాట వింటేనే స్వామి మనకు శ్రీ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గురువు తర్వాతే భగవంతుడు కూడా. ఇంకో విశేషం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి పరంగా మట్టి వినాయక స్వామిని పూజించండి. సాంప్రదాయంగా శ్రీ భక్తి శ్రద్ధలతో భగవంతుని స్మరించండి. భగవంతుని భజనలు, ఆటలు, పాటలు అలాంటివి చేయండి. అంతేగాని సినిమా పాటలు, డీజేలు పెట్టి భగవంతుని దగ్గర అసెం అసభ్యకరంగా మన మన సనాతన ధర్మాన్ని వేరే మతస్థులు హీనంగా చూసే విధంగా చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే మన సనాతన ధర్మం, మన భగవంతులు ఎంతో పవిత్రం, ఎంతో విశేషం. అటువంటి భారతదేశంలో ఇటువంటి పుణ్య క్షేత్రాల్లో మనం పుట్టడం ఎంతో విశేషం, ఎంతో పుణ్యఫలం. ప్లీజ్ దయచేసి వినండి. ప్రకృతి పరంగా భగవంతుని పూజించండి. ప్రకృతితో మమేకం అవ్వండి. పర్యావరణాన్ని కాపాడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. మా తప్పులను మమ్మల్ని క్షమించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ ప్లీజ్.
ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఘం గణపతయే నమః. ఓం లంబోధరాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. మీ సురేష్ గోవింద.